జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Sri Nighasa ఛానల్కి స్వాగతం. ఈ పిట్ట చూసారా ఎంత అందంగా ఉందో, ఎర్రగా బుల్లిగా అందంగా ఉంది కదా. ఇది మగపక్షి, ఇదేమో ఆడపక్షి. జంటగా చూడముచ్చటగా ఉన్నాయి కదా. ఈ పిట్ట గురించి ఈ పిట్టకే తెలియని ఒక కథ చెప్తా ఇప్పుడు. యూరోపియన్లు అమెరికాకి వలస రాకమునుపు ఇక్కడ ఉండే నేటివ్ అమెరికనులు అంటే స్థానికులు రకరకాల భాషలను మాట్లాడేవారు. ఉదాహరణకి చెరోకీ అని, ఒజీబ్వే అని భాషలు, రకరకాల భాషలు ఉండేవి. యూరోపియన్లు వలస వచ్చి ఇక్కడ స్థానికులని జెనోసైడ్, నరమేధం చేసి హింస పెట్టి వారి భాషలు, సంప్రదాయాలు, ఆచారాలు సర్వనాశనం చేసి ఊచకోత కోసి బలవంతంగా మతమార్పిడి చేసి ఎంత చండాలం చేయాలో అంత చండాలం చేశారు. మొత్తం స్థానిక తెగలనన్నిటినీ తుడిచిపెట్టేశారు. ఈ పిట్టని చెరోకీ భాషలో టాత్సువా అని పిలిచేవారు. దాని ప్రొనౌన్సియేషన్ అది కరెక్టో కాదో నాకు తెలియదు, ఎందుకంటే ఆ భాష నాకైతే తెలీదు. అలాగే ఒజిబ్వే భాషలో ఈ పక్షిని మిస్కోబినాషి అంటారట. అయితే యూరోపియన్లు వచ్చాక స్థానికుల భూములు లాక్కొని వాళ్ళని హింస ద్వారా, రోగాల వ్యాప్తి ద్వారా హతమార్చి వాళ్ళ సంస్కృతిని సర్వనాశనం చేసి మిగిలిన వారిని బలవంతంగా మతమార్పిడి చేసి ఆక్రమించుకున్న తర్వాత ఈ ప్రాంతాల్లో తిరిగే ఆకర్షణీయమైన ఎర్రటి ఈ పక్షిని చూసి చర్చి కార్డినల్స్ని గుర్తు చేసుకున్నారట వాళ్ళు. catholic church యొక్క మత పెద్దల వరుస క్రమం ఎలా ఉంటుందంటే పైన పోపు, తర్వాత కార్డినల్, ఆ తర్వాత ఆర్చ్ బిషప్, ఆ తర్వాత బిషప్, ఆ తర్వాత ప్రీస్ట్, ఈ వరుస క్రమంలో ఉంటారు వాళ్ళ మత పెద్దలు. అందులో కార్డినల్స్ అని పిలువబడే మత పెద్దలు ధరించే దుస్తులు ఎరుపు రంగులో ఉంటాయి. అందుకని ఈ పక్షులను చూసి ఆ కార్డినల్స్ని అంటే మత పెద్దల్ని గుర్తు తెచ్చుకుని ఈ పక్షికి కార్డినల్ అని పేరు పెట్టి అలా పిలవడం ప్రారంభించారట. విచిత్రం ఏంటంటే రక్తపు టేరులు పారించి ఈ భూమిని ఆక్రమించి మత పెద్దలైన కార్డినల్స్ ఎరుపు రంగు దుస్తుల్ని ఎందుకు ధరిస్తారయ్యా అంటే ఒక కారణం విశ్వాసాన్ని కాపాడుకోవడానికి, దానికోసం వాళ్ళు వాళ్ళ రక్తాన్ని చిందించడానికి కూడా సిద్ధంగా ఉంటారు. అందుకని ఎరుపు రంగు దుస్తులు ధరిస్తారట. అది విచిత్రం. వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అన్నట్టుంది కదూ. ఇప్పుడుండే ఈ తరానికి ఈ పక్షిని northern cardinal అని పిలుస్తారని మాత్రమే తెలుసు. చాలా కొద్ది మందికి మాత్రమే స్థానిక భాషలలో వేరే పేర్లుండేవని తెలుసు.
నేటివ్ అమెరికన్లా స్థానిక భాషలు మాట్లాడడం ఇక్కడ ఇప్పుడు చాలా అరుదు. మన మాతృభాషని వేరొక భాష ఎప్పటికీ ఆక్రమించకూడదు. కొత్త భాష నేర్చుకోవడంలో తప్పులేదు, అది ఎప్పుడూ సెకండరీగానే ఉండాలి. స్కిల్ మన దగ్గర ఉండాలి, అవసరం వాడిదై ఉండాలి. మన మాతృభాషలని వదిలిపెట్టి పరాయి భాషని ఎప్పటికీ ఓన్ చేసుకోకూడదు, అంటే సొంతం చేసుకోకూడదు. భాషని భాషగా ఒక ఎక్స్ట్రా స్కిల్గా మాత్రమే నేర్చుకోవాలి. మన దగ్గర ప్రతిభ ఉంటే భాష రాకపోయినా అవతలవాడు కాళ్ల బేరానికి వస్తాడు. చాలామంది అనుకుంటున్నట్టు నేనేమి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకోలేదు. చిన్నప్పటి నుంచి ప్రభుత్వ కళాశాలలోనే చదువుకున్నాను. నా ఇంటర్మీడియట్ కూడా తెలుగు మీడియంలోనే చదువుకున్నాను. నేను గత్యంతరం లేని పరిస్థితుల్లో బీటెక్ ఒక్కటి ఆంగ్ల మాధ్యమంలో చేశాను. భాష నేర్చుకోవాలంటే 6 నుంచి 12 మాసాల్లో వచ్చేస్తుంది ఇంగ్లీషు. అదేం పెద్ద గొప్ప విద్య ఏం కాదు. శశి థరూర్లా ఏం మాట్లాడక్కర్లేదు కదా మనం. మన సంస్కృతిని, మన భాషలని, మన సంప్రదాయాలని, మన ఆచారాలని నాశనం చేసే అవకాశం ఇంకొకడికి ఇవ్వకూడదు. యూజ్ఫుల్ ఈడియట్స్ని గుర్తించండి, దూరం పెట్టండి. ఇంతకీ ఇలా అనుకోని పరిస్థితుల్లో ఈ పిట్టకి కూడా మతం రంగు పూయబడిందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.